చి పో అన్నారు. లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, హెయిర్ కట్ కి వెళ్తున్నాము వితౌట్ అపాయింట్మెంట్ అని చెప్పి. అక్కడికి వెళ్ళి అపాయింట్మెంట్ లేదు అనగానే చి పో అన్నారు. చేసేదేమీ లేక అడగ్గా అడగ్గా లక్కీగా ఈవినింగ్ ఒక స్లాట్ అయితే ఫ్రీ ఉందన్నారు. ఇంకా దొరికిందే మహాప్రసాదం అన్నట్టు వెంటనే బుక్ చేసేసాము. అప్పటి వరకు ఇక్కడికి వచ్చిన భజన ఏం చేస్తాంలే అని చెప్పి బయట కార్నివల్ జరుగుతుంటే ఇంకా అక్కడికైతే వెళ్ళాము. చూడ్డానికి ఎండ అయితే ఇలా ఉంది కానీ ఫుల్ గా టెంపరేచర్ డ్రాప్ అయిపోయింది. హ్యాండ్స్ అన్ని కూడా ఫ్రీజ్ అయిపోతున్నాయి. కూడా ఇక్కడ కార్నివల్స్ అన్ని కూడా వింటర్ లోనే ఎక్కువగా ఎందుకు పెడతారు అస్సలకే అర్థం కాదు. నాకైతే చక్కగా ఇంట్లో దుప్పటి కప్పుకుని పడుకోవాలనిపిస్తుంది. మరి మీకు వింటర్ లో ఏం చేయాలనిపిస్తుందో కామెంట్ చేసేయండి. ఇప్పుడేమో మా హస్బెండ్ ఇంకా వర్క్ ఉందని చెప్పి వెళ్ళిపోయారు. నేనైతే ఇంక మళ్ళీ కిడ్స్ ని తీసుకుని సెలూన్కి అయితే వెళ్ళాను. ఇంక ఇక్కడ నా పని అయిపోయింది. చైత్రకి హెయిర్ కట్ అని నేను తీసుకెళ్ళాను కానీ నాకు వీడిని చూసుకోవడమే సరిపోయింది. ఇంకా చైత్ర అయితే తనకు నచ్చిన రిఫరెన్స్ పిక్ చూపించి హెయిర్ కట్ అయితే చేపించుకుంటుంది. యాక్చువల్లీ నాకైతే లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టము, అస్సలు కట్ చేయడానికి ఇష్టపడను. నాకైతే లాంగ్ హెయిర్ ఎలానో లేదు, ఇంకా చైత్రకైనా ఉంటే బాగుంటుందని చెప్పి చాలా కష్టపడి పెంచాను. అలా సగానికి సగం కట్ చేసేస్తుంటే చాలా బాధ అనిపించింది. But once hair cut complete అయిన తర్వాత it's turn out very well. ఏంటి నచ్చిందా? మీకు చైత్ర హెయిర్ కట్ ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.